భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవాన్ని జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ, సహకార, మార్కెటింగ్, చేనేత శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ సంక్షేమ పథకాలన్నీ త్వరలోనే పూర్తి స్థాయిలో అమలు చేస్తామని, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని అన్నారు. సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవం జరుపుకోవడం రాష్ట్ర ప్రజలకు గర్వకారణమని, ఎందరో అమరవీరుల త్యాగ ఫలితమే నేటి స్వేచ్ఛ స్వాతంత్ర్యమని తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. భద్రాచలం, అశ్వారావుపేట ఎమ్మెల్యేలు తెల్లం వెంకటరావు, జారే ఆదినారాయణ, ఐటీడీఏపీఓ రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
అధికారులకు, అనధికారులకు, పట్టణ ప్రముఖులకు, పాత్రికేయులకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రాంతం నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో కలిసింది. నేడు డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందున ఈ రోజున జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలుగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆ చారిత్రక దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర సమర యోధులను, తెలంగాణ అమరవీరులను, ప్రజా పోరాట యోధులను స్మరించుకోవడం మనందరి కర్తవ్యం. వారి త్యాగం, పోరాటం, ప్రాణత్యాగం వల్లే నేడు మనకి స్వేచ్ఛాగాలి పీల్చుకునే అవకాశం లభించింది. వారే ప్రజాస్వామ్య విలువలకు పునాది వేసిన వారు. మన తెలంగాణ చరిత్రలో సెప్టెంబర్ పదిహేడు ఒక గర్వకారణమైన రోజు. ఈ రోజున మన ప్రాంతం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొంది ప్రజాస్వామ్య పాలనలోకి ప్రవేశించింది. ప్రజాస్వామ్యం అంటే ప్రజలే పాలకులు, ప్రజలే అధిపతులు అన్న తాత్పర్యాన్ని ఈరోజు మనందరికీ గుర్తు చేస్తుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించడం ప్రతి తెలంగాణ వాడి హక్కుల పునరుద్ఘాటన కూడా. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి దార్శనికత నాయకత్వంలో విద్యుత్తు, నీటిపారుదల, వ్యవసాయ, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి సంక్షేమం, IT రంగంతో సహా అన్ని రంగాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తూ గోదావరి మీద బ్రిడ్జి పూర్తి కాలేదు అని అంటే వెంటనే పూర్తి చేసే అవకాశాన్ని తీసుకున్నాం. శ్రీరామనవమి కల్లా బ్రిడ్జిని పూర్తి చేసుకొని ముందుకు పంపించుకోగలిగాం. దాని తర్వాత పైన దుమ్మగూడెంలో ప్రగళ్లపల్లి ఎత్తిపోతల పథకానికి మనం అంచనాలు తయారు చేశాం. వాటిని కూడా మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మోడికుంట వాగు, పాలెం వాగు పూర్తి స్థాయిలో మనం పూర్తి చేసుకోవడానికి అన్ని అనుమతులు తీసుకోవడం జరిగింది. మోడికుంట వాగు కూడా తప్పకుండా ప్రారంభించాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా పినపాకకు వస్తే ఆ రోజున జాతీయ రహదారిని మనం భద్రాచలం నుంచి కౌటాల వరకు వయా ఏటూరు నాగారం మీదుగా శాంక్షన్ చేసుకున్నాం. అటవీ ఇబ్బందుల వల్ల దాన్ని ఫోర్ లైన్ చేసే అవకాశం లేదు, డబుల్ లైన్ చేస్తాం ముందు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతా ఉంది. ఆ రోడ్డు వస్తే గోదావరి పారివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పవర్ పవర్ ప్రాజెక్ట్స్తో సహా భవిష్యత్తులో నావిగా నావిగేషన్ కూడా అంటే నౌకాయానానికి ఉపయోగపడేటట్టుగా గోదావరిని తీర్చిదిద్దాలనేది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే రేపు మనకి సీతమ్మ సాగర్ పూర్తయితే సీతమ్మ సాగర్ మీదుగా అక్కడ సమ్మక్క సారక్క ప్రాజెక్టు మీదుగా అన్నారం, సుందిళ్ళ, కాళేశ్వరం మీదుగా మహారాష్ట్రాకి కూడా మనం నౌకాయానాన్ని పునరుద్ధరించుకుంటే మనకి భవిష్యత్తులో ఈ యొక్క జిల్లాకి మేలు జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి కోరిక. అదేవిధంగా పాండురంగాపురం నుంచి మనం కిరుండాలోకి రైల్వే లైన్ శాంక్షన్ చేసుకున్నాం. దాన్ని ప్రస్తుతానికి భద్రాద్రి వరకన్నా వెంటనే ఈ రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ పరంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కొత్తగూడెం నుంచి హైదరాబాద్ మన కలెక్టర్ గారు ప్రతిపాదించినటువంటి స్థలాన్ని మళ్ళీ పునఃపరిశీలించి వాళ్ళు పెట్టినటువంటి అబ్జెక్షన్ రిజాల్వ్ చేసి వెంటనే నాకు కొత్తగూడెం ఇంపార్టెంట్, అక్కడ దక్షిణ అయోధ్యకు సంబంధించినటువంటి శ్రీరామచంద్రుడు ఏం చేసినటువంటి భద్రాచలానికి అది అవసరం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొత్తగూడెం విమానాశ్రయం కావాలని చెప్పి కేంద్ర మంత్రి స్పష్టంగా అధికారులకు చెప్పారని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రకంగా నాకు అవకాశం ఉన్న కాడికి ఇప్పుడు కొత్తగూడెం నుంచి సత్తుపల్లి వెళ్ళిన లైన్ని కొవ్వూరు వరకు పొడిగించాలని, అదేవిధంగా పెనుబల్లి నుంచి కొండపల్లి వరకు పొడిగించాలని మన రాష్ట్ర ప్రతిపాదన ఉంది. పక్క రాష్ట్రంతో కూడా మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా అనుమతులు సంపాదించి తప్పకుండా వాళ్ళ అంగీకారంతో ఇటు అమరావతికి అటు రాజమహేంద్రవరానికి కొత్తగూడెం నుంచి నేరుగా పోయే అవకాశం. ఈ రకంగా మనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జాతీయ రహదారులు పూర్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పూర్తి చేసుకుంటున్నాం. పవర్కి సంబంధించినటువంటి, సోలార్కి సంబంధించినటువంటి అవకాశాలు సింగరేణి ద్వారా మనం ఆ సంస్థని బలోపేతం చేసి పవర్కి ఎప్పుడు కూడా భవిష్యత్తులో లోటు లేకుండా నిరంతరం రైతులకి కరెంట్ ఇచ్చేటటువంటి ప్రతిపాదనని కొనసాగిస్తున్నాం. రైతులకు కావాల్సినటువంటి అన్ని అవసరాలని, రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, దానికి కావాల్సినటువంటి అన్ని నిధులు కూడా సమకూర్చుకొని ఈనాడు రైతాంగాన్ని సుఖ సంతోషాలతో ఉంచేదానికి ఈనాడు భారతదేశంలోనే కొత్తగూడెం జిల్లా ఆయిల్ ఫామ్ హబ్ లాగా ఏర్పడింది. ప్రతి జిల్లా నుంచి, ప్రతి రాష్ట్రం నుంచి నిన్న అనేక రాష్ట్రాల మంత్రులు నన్ను ఢిల్లీలో కలిశారు. వారు అడిగారు, ఆయిల్ ఫామ్ కు సంబంధించినటువంటి వివరాలు అడిగారు. తప్పకుండా మీ జిల్లాకు వస్తాం. మీ రైతులు చేసేటటువంటి వ్యవసాయం, అందరితో మల్టీ క్రాప్స్ పండించేటటువంటి పద్ధతుల్ని తప్పకుండా అనుసరించి ఈ జిల్లాలో క్రాప్
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.